నమస్తే, t&t telugu world స్వాగతం.
ఈరోజు మీరు ఏమీ చేయకపోయినా సరే ఈ వ్రత మహిత్యం విన్నవారికి అష్టాదశ పురాణాలు విన్న ఫలితం దక్కుతుంది. సమస్త కోరికలు నెరవేరుతాయి. సంపూర్ణ ఆయుర్దాయం కలిగిన భర్త లభిస్తాడు. సకల శుభాలు కలుగుతాయి. ఈ వ్రతం ఆచరించు స్త్రీలకు ఏడు జన్మల వరకు వైధవ్యం రాదు అని పరమేశ్వరుడు సనత్కుమారుడికి వివరించారు. ఒకానొకప్పుడు పరమ పుణ్యాత్ముడు అయిన సనత్కుమారుడు పార్వతీ పరమేశ్వరులను దర్శించుకుని వారికి సాష్టాంగ నమస్కారం చేసి వారిని ఈ విధంగా ప్రశ్నిస్తున్నారు. ఓ ఈశ్వర, స్త్రీలకు మహాభాగ్యము సౌమాంగల్యం కలిగించు వ్రతమును వివరించమని కోరగా పరమేశ్వరుడు సంతోషించి ఈ విధంగా చెప్పారు. ఓ సనత్కుమార, పూర్వకాలమందు మద్రదేశానికి రాజైన అశ్వపతి తన భార్యతో కలిసి సంతానం కోసం ఓంకార రూపానికి ప్రతిరూపమైన సావిత్రీదేవిని పదునెనిమిది సంవత్సరాల పాటు ఆరాధించాడు. అతని అకుంఠిత దీక్షకు మెచ్చిన సావిత్రీమాత వారి ఎదుట ప్రత్యక్షమైనది. అప్పుడు రాజు దంపతులు దేవికి సాష్టాంగ నమస్కారం చేసి, దేవి, మా తపఫలం వల్ల అదృష్టం వల్ల నీ దర్శన భాగ్యం కలిగింది. నీ దర్శనం చేతనే మా కోరికలు నెరవేరినాయని భావిస్తున్నాను అని నమస్కరించారు. అప్పుడు సావిత్రీమాత ఈ విధంగా అంటుంది. ఓ రాజదంపతులారా, మీ కఠోర దీక్షకు నేను సంతృప్తి చెందాను. మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని అన్నది. అప్పుడు రాజు, అమ్మా, నీ దయ వల్ల రాజ్యమంతా సిరి సంపదలతో తులతూగుతుంది. కానీ మాకు సంతానం లేదు అనే బాధ తొలిచివేస్తుంది. మా అందు దయ ఉంచి మాకు పుత్ర సంతానం కలిగేలా దీవించు తల్లి అని కోరుకున్నారు. అప్పుడు సావిత్రీమాత, రాజా, నీ పూర్వకర్మ ఫలంగా నీకు పుత్రయోగం లేదు. అందువల్ల నీకు ఒక పుత్రిక సంతానాన్ని ప్రసాదిస్తున్నాను. ఆమె పుట్టినిల్లుకే కాదు, మెట్టినిల్లు కూడా కీర్తి ప్రతిష్టలు తెస్తుంది. నా వరం చేత జన్మిస్తుంది కాబట్టి ఆమెకు నా పేరు పెట్టండి అని చెప్పి సావిత్రీదేవి అంతర్ధానం అయ్యింది. అశ్వపతి రాజుకి ఆ వరప్రభావంతో ఒక ఆడబిడ్డ కలుగుతుంది. ఆమెకు సావిత్రి అని పేరు పెట్టి అతి గారాబంగా పెంచసాగాడు. యుక్త వయస్కురాలైన సావిత్రి సాళ్వరాజ వంశజుడైన సత్యవంతుని గుణగణాదులు విని అతన్నే తన భర్తగా చేసుకోవాలని నిశ్చయించుకుంటుంది. సత్యవంతుని అసలు పేరు జితాస్వుడు. కానీ ఎల్లప్పుడూ సత్యాన్నే పలకటం వల్ల సత్యవంతుడనే పేరుతో ప్రఖ్యాతి పొందుతాడు. అతని తండ్రి ద్యుమత్సేనుడు రాజ్యాన్ని కంటి చూపును పోగొట్టుకుని భార్యా సమేతుడై అరణ్యంలో ఆశ్రమ జీవితం కొనసాగిస్తూ ఒక్కగానొక్క కుమారుడైన సత్యవంతుని పైనే ఆశలు పెట్టుకుని జీవిస్తున్నాడు.
నారదుని ద్వారా వివరాలు విన్న సావిత్రి సత్యవంతునితో వివాహం జరిపించమని వేడుకుంటుంది. నారదుడు సత్యవంతుని ఆయుహు ప్రమాణం మరొక్క సంవత్సరం కాలమేనని, అటువంటి అల్పాయుష్కుణ్ణి వరించవద్దని చెబుతాడు. కాని దృఢచిత్తయ్యై సావిత్రి విధిని తన మనోబలంతో ఎదుర్కొనగలనని చెప్పి మార్గాంతరం చూపమని నారదుణ్ణి ప్రార్థిస్తుంది. నారదుడు ఆమెకు బాలా త్రిపుర సుందరి త్రిరాత్ర వ్రతాన్ని బోధించిన తరువాత ఆమె తండ్రిని సంప్రదించి సావిత్రి సత్యవంతుల వివాహం జరిపించి వెళ్ళిపోయాడు. ముద్రదేశపు రాకుమారిగా అతి గారాబంగా పెరిగిన సావిత్రి అతి సామాన్యమైన ఇల్లాలుగా నిరాడంబరంగా ప్రశాంతమైన ఆశ్రమవాసంలో జీవితాన్ని గడపటం ప్రారంభించింది. అత్తామామలను జాగ్రత్తగా చూసుకుంటూ భర్తతో అనురాగంలో మునిగి తేలుతున్న మనసులో నారదుని మాట మననం చేసుకుంటూనే ఉంటుంది. మహర్షి చెప్పిన కాలానికి నాలుగు రోజుల ముందుగా సావిత్రి బాలా త్రిపుర సుందరి త్రిరాత్ర వ్రతాన్ని ప్రారంభిస్తుంది. కఠోర దీక్షతో ఆ వ్రతాన్ని నియమబద్ధంగా పూర్తి చేస్తుంది. నాలుగవ నాడు ఉదయాన్నే శుచిగా అడవిలో లభించే అలసందలు బెల్లం కలిపిన అట్లు తయారు చేసి వెన్నముద్దతో పాటు అమ్మవారికి నివేదిస్తుంది. తరువాత అడవిలో ముత్తైదువులు ఎవరూ దొరక్కపోవటంతో మర్రి చెట్టునే ముత్తైదువుగా భావించి చెట్టుకే చీర రవికలు పెట్టి నూట ఎనిమిది మార్లు నూలుదారంతో చెట్టు చుట్టూ చుట్లు వేస్తుంది. పిమ్మట భర్తకు భోజనం పెట్టి తాను కూడా భుజించి వ్రత సమాప్తి చేస్తుంది. నారదుడు చెప్పిన గడువు రోజున యథాప్రకారం భర్త గొడ్డలితో అడవిలోకి బయలుదేరగానే తాను కూడా భర్తతో పాటు నడవసాగింది. భర్త వెంటే నడుస్తున్న సావిత్రి అతను చూపుతున్న వింతలు చూస్తూ చెబుతున్న విశేషాలు వింటున్నా ఆమె సర్వేంద్రియాలు భర్తపైనే కేంద్రీకరించి ఉంచింది. కాసేపయ్యాక ఆ దుర్గడియ రానే వచ్చింది. కట్టె పుల్లల కోసం సావిత్రిదేవిని వటవృక్షం కింద కూర్చోబెట్టి చెట్టు ఎక్కాడు సత్యవంతుడు. కొన్ని క్షణాలకే శిరోభారంతో చెట్టు దిగివచ్చి, దేవి, బాగా తలనొప్పిగా ఉంది, నీ వడిలో పడుకుంటాను అని సావిత్రి ఒడిలో పడుకొని మరుక్షణమే నిద్రలోకి జారిపోయాడు సత్యవంతుడు. ఇంతలో మహిషువు గంటలు గణగణమని మోగగా పాసహస్తుడై భీకరాకారంతో వచ్చిన కాలయముడు సత్యవంతునిలోని జీవుని చెరపట్టి లాగాడు. త్రిరాత్ర వ్రతం చేసిన ఫలము వల్ల ఎవరికీ కనిపించని ఆ భీకర దృశ్యాలు సైతం ఆ సావిత్రికి కనిపించసాగాయి. సావిత్రి తన భర్త జీవాన్ని తీసుకువెళుతున్న యముణ్ణి అడ్డుకుంది. తనను చూసి కూడా చలించని ఆమెతో Yama, నేటితో నీకు నీ భర్తకు మధ్య రుణం తీరింది. నీ భర్తకు జరిపించవలసిన సంస్కారాలు జరిపి నీ దోవన నీవు వెళ్ళు అని మరలిపోయాడు. విగత జీవుడైన తన భర్త శవాన్ని చెట్టుచాటున దాచి సావిత్రి యముణ్ణి అనుసరించింది. ఎవరో అనుసరిస్తారని తిరిగి చూసిన Yama, నీ ధైర్యానికి మెచ్చి నీ భర్త ప్రాణం తప్ప ఏదైనా వరమిస్తాను కోరుకో అన్నాడు.
ఆ ఇల్లాలు అత్తవారింటి క్షేమం కోరి తన అత్తమామలకు చూపుతో పాటు పోగొట్టుకున్న రాజ్యాన్ని కూడా ప్రసాదించమని కోరింది. Yama ఆ వరాన్ని ప్రసాదించిన సావిత్రి ఆయనను అనుసరించటం మానలేదు. అప్పుడు Yama, అమ్మ, మొండితనం మాని మరలిపో, అలాగే మరొక్క వరం, అది కూడా నీ భర్త ప్రాణాలు తప్ప అని అనగానే సావిత్రి తన పుట్టింటికి వారసులు కావాలని కోరింది. ఆమె కోరిక మన్నించి అశ్వపతికి నూరుగురు కుమారులను అనుగ్రహించాడు Yama. అయినప్పటికీ సావిత్రి పట్టువీడక యముణ్ణి అనుసరిస్తూ, స్వామి, ఏడడుగులు నడిస్తే అపరిచితులు కూడా బంధువులవుతారు కదా, మనిద్దరం అంతకన్నా ఎక్కువ నడవటం వల్ల ఆత్మబంధువులయ్యాము కదా అని అన్నది. దానికి Yama, సావిత్రి, నీ మాటలు నన్ను సంతోషపరిచాయి, మరొక్క వరమిస్తాను అడుగు, అది కూడా నీ భర్త ప్రాణాలు తప్ప అన్నాడు. అప్పుడు సావిత్రి, స్వామి, నీ దయ వలన నాకు అనేక తీరని కోరికలు నెరవేరాయి, కానీ అపుత్రస్య గతిర్నాస్తి అన్నట్లు పుత్ర సంతానం లేనిది మోక్షం ఎలా లభిస్తుంది? కాబట్టి నాకు మూడవ వరంగా సంతాన ప్రాప్తి కలిగేలా వరం ఇవ్వమని కోరుకుంటున్నాను అని అన్నది. అప్పుడు yama dharmaraju, ఈ వరము ఇచ్చిన తర్వాత నీవు నా వెంట రాకూడదు అని చెప్పి నీకు నూరుగురు పుత్ర సంతానం కలుగుతుంది అని వరం ఇచ్చి అక్కడ నుండి బయలుదేరబోతాడు Yama. అప్పుడు సావిత్రి, ఆగండి స్వామి, పతివ్రతలకు భర్త లేకుండా సంతానం ఎలా కలుగుతుంది? కాబట్టి మీరు నా భర్తను మరలా బ్రతికించండి అని కోరింది. తన పతివ్రత ధర్మమును ఉద్ధరించమని కోరింది. Yama ఆమె వినయ విధేయతలను, సమయస్ఫూర్తిని మెచ్చుకొని సత్యవంతుణ్ణి పునర్జీవుణ్ణి చేస్తున్నాను. ఈ మామిడి పండుని తీసుకువెళ్లి వటవృక్షం కింద నిద్రిస్తున్నట్లు ఉన్న నీ భర్త నోటిలో పిండు, నీ భర్తకు సంపూర్ణ ఆయుర్దాయం ప్రసాదిస్తున్నాను అని చెప్పాడు Yama. సావిత్రీదేవి సాష్టాంగ నమస్కారం చేసి కనులు మూసుకోగా భర్త ఎక్కడ ఉన్నాడో అక్కడికి వచ్చింది. భర్త నోటిలో ఆ మామిడి పండు రసం పోయగా సత్యవంతుడు నిద్రలో నుంచి లేచినట్లు లేచి తనకి స్వప్నం వచ్చినదని భార్యతో చెప్తుండగా సావిత్రి జరిగిందంతా వివరించింది. సత్యవంతుడి యొక్క తల్లిదండ్రులకు కూడా కళ్ళు వచ్చి కొడుకో కోడలికై వేచి చూస్తుండగా సావిత్రి తన భర్తతో కలిసి వెళ్లి అత్తమామలకు జరిగిన విషయం చెప్పింది. అదే సమయంలో సత్యవంతుని రాజ్యానికి సంబంధించిన మునులు పెద్దలు అక్కడికి వచ్చి, రాజా, మిమ్మల్ని మోసం చేసిన మీ మంత్రి అక్రమాలు బయటపడ్డాయి, అతనిని బంధించాము, మీరు వచ్చి మీ రాజ్యాన్ని పరిపాలించండి అని చెప్పారు. మరియు సత్యవంతుడి యొక్క తల్లిదండ్రులకు కళ్ళు ఎలా వచ్చాయి అని అడిగారు. దానికి సత్యవంతుడు, ఇదంతా సావిత్రి వ్రత మహిమ వలన జరిగాయి, ఆమె నా భార్య అవటం నా అదృష్టం అని చెప్పెను. తరువాత సత్యవంతుడు సావిత్రి అందరితో కలిసి రాజ్యమునకు వెళ్లి సంతోషంగా రాజ్యపాలన చేశారు. తరువాత వారికి నూరుగురు కుమారులు జన్మించారు. ఈ విధంగా వారు సర్వసుఖాలు అనుభవించారు. ఈ వ్రత మహిత్యం విన్నవారికి అష్టాదశ పురాణాలు విన్న ఫలితం దక్కుతుంది. సమస్త కోరికలు నెరవేరుతాయి. సంపూర్ణ ఆయుర్దాయం కలిగిన భర్త లభిస్తాడు.
సకల శుభాలు కలుగుతాయి. ఈ వ్రతం ఆచరించు స్త్రీలకు ఏడు జన్మల వరకు వైధవ్యం రాదు అని పరమేశ్వరుడు సనత్కుమారుడికి వివరించారు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.